మరి తర్వాత ఏమైంది మాత?
ఇంకేం జరుగుతుంది? మహాకాళి కోరింది తప్ప నేను కోరిందే జరిగింది.
ఈ యుద్ధం రాను రాను భయంకరంగా మారిపోతుంది. శ్రీహరి కూడా అలసిపోతున్నారు. నాకు అసలు అర్థం కానిది ఒక్కటే, అసలు ఈ అసురులు ఎందుకు అంతం కావడం లేదు?
మాత ఆదేశించారు, అందుకే నీతో యుద్ధం చేస్తున్నాం.
మాత ఆదేశమా? మాత ఆదేశం అంటున్నాడేంటి అసురుడు? అంటే మాత ఆదేశం వల్లనే వీరు శ్రీహరితో యుద్ధం చేస్తున్నారా? అంటే మాతని కోరుకుంటే వీరిని అంతం చేయొచ్చన్నమాట.
ఆ సందర్భంలో హఠాత్తుగా బ్రహ్మదేవుడి జ్ఞాననేత్రం తెరుచుకుంది. ఆయనకు అర్థమైంది అక్కడ జరుగుతున్నదంతా నా కోరిక మేరకే జరుగుతోందని, ఈ ఘటనా క్రమానికి మూలం నేనేనని.
శ్రీ మహాకాళి, మాకు జన్మనిచ్చే శ్రీ మహాకాళి, తమరే సృజన, తమరే నిర్మూలన, తమరే సర్వస్వం.
त्वं स्वाहा त्वं स्वधा त्वं हि वषट्कारः स्वरात्मिका सुधा त्वं क्षरे नित्ये त्रिधा मात्रात्मिका स्थिता अर्धमात्रा स्थिता नित्यायानुच्चार्या विशेषतः त्वमेव सन्ध्या सावित्री त्वं देवी जननी परा। त्वयैतद्धार्यते विश्वं त्वयैतत्सृज्यते जगत् त्वयैतत्पाल्यते देवी त्वमत्स्यन्ते च सर्वदा। विसृष्टो सृष्टिरूपा त्वं स्थितिरूपा च पालने तथा संहतिरूपान्ते जगतोऽस्य जगन्मये। महाविद्या महामाया महामेधा महास्मृतिर्महामोहा च भवति। महादेवी महासुरी प्रकृतिस्त्वं च सर्वस्य कालरात्रिर्महारात्रिर्मोहरात्रिश्च दारुणा। त्वं श्रीस्त्वमीश्वरी त्वं ह्रीस्त्वं बुद्धिर्बोधलक्षणा। लज्जा पुष्टिस्थतुष्टिस्त्वं शान्ति क्षान्तिरेव च। खड्गिनि शूलिनि घोरा गदिनी चक्रिणी तथा।
తమరి స్వరూపమే సర్వస్వము, తమరే జీవాన్నిచ్చే అమృతమూర్తి. సత్యాక్షర ప్రణవమే ఆకారము, ఉకారము, ఇంకా మకారము. మాతా, ఈ మూడు మాత్రలతో కలిసి బిందురూపమై వెలసిన శక్తి తమరే మాత. తమరే సంధ్యా సావిత్రి, తమరే పరమ జనయిత్రి, తమరే యావత్ బ్రహ్మాండానికి గాయత్రి. తమరి వల్లనే ఈ జగత్ సృష్టించబడుతుంది. తమరే బ్రహ్మాండాన్ని పరిపాలించేవారు. చివరికి కల్పాంతములో తమరే సకల జీవరాశిని నిర్జించి ప్రళయం తీసుకొస్తారు. జగత్తును ఉత్పన్నం చేసేటప్పుడు తమరే సృష్టి రూపిణి, పరిపాలిస్తున్నప్పుడు తమరే స్థితికారకులు, ప్రళయకారణమైన లయకారకులు కూడా తమరే. దేవి, తమరే కాళరాత్రి, సిద్ధిరాత్రి, మహారాత్రులు మీరే. తమరే శ్రీం, ఈశ్వరీ హీం, తమరే హ్రీం, మేధస్సు మీరే. మజ్జ, పుష్టి, తుష్టి, క్షమాశాంతులు కూడా తమరే మాత. ప్రపంచంలో బలాబలాలకి వాటికున్న శక్తులకి మూలం తమరే కదా మాత. నాలాంటి అల్పుడు తమరికి ఏ సహాయం చేయగలడు? తమరే కదా నాకు, నారాయణుడికి అస్తిత్వాన్ని కల్పించిన వారు. మరి నాలో అంత సామర్థ్యం ఎక్కడుంది తమర్ని స్తుతించడానికి? ఓ దేవి, తమరు తమ ఉదార చరితలోనే ప్రశంసార్హులు. రక్షించండి మాత, రక్షించండి మాత, మాతా రక్షించండి. ఈ ఇద్దరు అసురులు మధు కైటభులు, వీరి జననం తమరి శక్తి వల్లే జరిగింది. వారిని వధించడానికి నారాయణుడికి తగిన ఉపాయం చెప్పండి మాత. రక్షించండి మాత, రక్షించండి మాత, మమ్మల్ని రక్షించండి మాత.
బ్రహ్మదేవా, నేను నీ ప్రార్థనను ఆలకించాను. నువ్వేమీ చింతించవద్దు. ఏ తల్లైనా తన సంతానాన్ని కాపాడడానికే మాత్రం వెనుకాడదు. నేనే మహామాయను. నేను నా మహామాయ రూపంలో ఆరంభించిన దానిని స్వయంగా నేనే ముగించగలను.
నువ్వు మమ్మల్ని అడ్డుకోలేవు విష్ణుమూర్తి.
మేము విజయం సాధించి చూపిస్తాం.
పుత్ర మధు, పుత్ర కైటభ.
మాత,
దేవి మహామాయ,
మహామాయాదేవి స్వయంగా ఈ అసురులకు తగిన బుద్ధి చెబుతారు.
మహామాయాదేవి ఈ అసురులను ఆపగలుగుతారా?
మహామాయాదేవి మాయకు లోబడక తప్పది రాక్షసులు.
ప్రణామాలు మాత.
ప్రణామాలు మాత. మాత, తమరి ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తున్నాం. విష్ణుమూర్తితో యుద్ధం చేస్తున్నాం. మేం విజయం దిశగా దూసుకుపోతున్నాం.
పుత్రులారా, మీపై నాకే సందేహమూ లేదు. మీరిద్దరూ ఎంతో శ్రద్ధగా తెలివిగా యుద్ధం చేస్తున్నారు.
<laughs>
కాని యుద్ధంలో ప్రత్యర్థి వీరుణ్ణి గౌరవించడం వీరుల ధర్మం అవుతుంది.
ప్రత్యర్థి అంటే మా శత్రువును గౌరవించాలా?
తను మాతో యుద్ధం చేస్తుంటే మేమతన్ని గౌరవించడమా? అది మాకు తగిన పని కాదు మాత.
పుత్రులారా, ఏమీ సందేహము లేదు. నిజానికి నారాయణుడొక్కడే మీ ఇద్దరినీ సమర్థంగా ఎదుర్కొంటున్నారు. అందువల్ల వారి పరాక్రమాన్ని గుర్తించి యుద్ధానికి ముందు వారికొక వరాన్నివ్వండి. అప్పుడే మహోన్నతులవుతారు.
వరప్రసాదమా? మేమా మా బద్ధ శత్రువుకి వరం ప్రసాదించాలా?
అవును పుత్రా, మీరిద్దరూ మీ అపారమైన శక్తిని నిరూపించుకున్నారు. నారాయణుడు మిమ్మల్ని ఎన్నోసార్లు వధించినా గాని మీరు మళ్లీ బతికి పోరాటం చేశారు. అందువల్ల తనకి వరమిచ్చినంత మాత్రాన మీ శక్తులు తరిగిపోయే ప్రసక్తి ఉండదు. మీ ఔన్నత్యం తప్పక పెరుగుతుంది. మీ ఔదార్యం ప్రకటితమవుతుంది. ఆ ఔదార్యాన్ని మించిన ఔన్నత్యం ఏముంటుంది చెప్పండి?
తమరు చెప్పినట్లే చేస్తాం మాతా. నువ్వు నీ ఓటమిని ఎప్పుడో అంగీకరించి ఉండాల్సింది విష్ణుమూర్తి. కానీ నువ్వు నీ మొండి పట్టుదలతో పోరాడావు, యుద్ధం చేస్తూనే ఉన్నావు. నీకు ముందే తెలుసు కదా మాతో యుద్ధంలో గెలవడం అసంభవమని.
మేమిద్దరం నీ పోరాట పటిమను గౌరవిస్తున్నాం. అందుకే మేము యుద్ధంలో నిన్ను ఓడించడానికి ముందే ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాం. కోరుకో, కావాల్సిన వరాన్ని కోరుకో.
నేను ఈ దుష్ట అసురులని వరం కోరుకోవడమా? నాకర్థమైంది. ఇదంతా తమరి లీలా విలాసమే సోదరి. తమరు కోరినట్టే జరుగుతుంది.
ఈ మాత్రానికే ఎందుకంత ఆలోచిస్తున్నావు విష్ణుమూర్తి? త్వరగా అడుగు, వరాన్ని కోరుకో హరి.
మంచిది. మీరు నాకు వరం ఇవ్వాలని కోరుకుంటే నాకు ఓ వరం ఇవ్వండి. మీ ఇద్దరి అంతము నా చేతుల్లోనే జరగాలి.
మరిద్దరి అంతమా? అది కూడా తన చేతుల్లో.
మనమే తనని అంతం చేస్తాము, మరి తను మనల్ని ఎలా అంతం చేయగలడు?
సోదర కైటభ, ఇలాంటి వరం కోరాడేమిటి ఈ విష్ణువు? తెలివిని ప్రదర్శిస్తున్నాడు ఇతను. ఎంతో తెలివిగా మమ్మల్ని బురిడీ కొట్టించాలనుకుంటున్నావు కదా. నీ తెలివే నీ భ్రమ అని నేను నిరూపిస్తాను. నువ్వు అడిగిన వరం నీకు ఇస్తాము. మా మరణం నీ చేతుల్లోనే జరుగుతుంది.
సోదరా మధు, తొందరపడి వరాలివ్వకు. అడిగిందల్లా ఇచ్చేస్తావా? నీకేమైనా మతి చెడిందా ఏమిటి? మనల్ని అంతం చెయ్యాలనే వరం అడిగాడు తను.
ఏం భయపడకు సోదరా, తన బలాన్ని ఓడించి చూపించాం మనం. తన మోసాన్ని కూడా ఓడించి చూపించాలిప్పుడు. అందుకే తనకి మనం వరం ఇవ్వాలిప్పుడు. కానీ దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండకూడదు. <laughs> విష్ణుమూర్తి, నీకు వాగ్దానం చేశాము, అందువల్ల వరం ఇవ్వక తప్పదు కదా మేము. కానీ అందుకు మేము ఒక షరతును విధిస్తున్నాం. మేము నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాం. మా మరణం నీ చేతుల్లోనే ఉంటుంది. కానీ నువ్వు నీటిలో మమ్మల్ని వధించకూడదు హరి.
ఇక్కడ ఎటు చూసినా కూడా నీరే ఉంది. కానీ ఇద్దరు రాక్షసులను శ్రీహరి ఎలా వధిస్తాడు?
చెప్పు, మా షరతు అంగీకారమేనా లేక భయంతో వరం మార్చుకుంటావా?
అంగీకారమే.
మరి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? ముందుకురా, రా, మమ్మల్ని వధించు చూద్దాం.
నీటిలో అంతం చేయకూడదంటే ఎక్కడని అంతం చేస్తారు? అక్కడంతా కేవలం నీళ్లు మాత్రమే ఉన్నాయిగా. నాకు ఏమీ అర్థం కావడం లేదమ్మా. తమరేమో మధు కైటభులకి వరం ఇవ్వమనే సలహా ఇచ్చారు. మామగారు వారిద్దరినీ అంతం చేయాలనే కదా ఇదంతా చేసింది. మధు వరం కూడా ఇచ్చాడు. కానీ విధించిన షరతు ప్రకారం చూస్తే మామగారు వారిని వధించడం అసంభవం కదా.
గణేశుడు అడిగిన ప్రశ్న చాలా సమంజసమైంది. ఆ పరిస్థితిలో నారాయణుడు ఆ అసురులను ఎలా అంతం చేసి ఉంటారు?
గణేశుడు అడిగిన ప్రశ్నకి సమాధానం మహాకాళికాదేవి ఇస్తే స్వారస్యంగా ఉంటుంది.
నేను చేసింది సరైనదే. దాని రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నావా? అయితే విను గణేశ, విను. నేను ఇచ్చిన సలహా వెనుక రహస్యం అది నా లీలాజాలం మాత్రమే కాదు, అదే నా మాయ కూడా.
మాత లీలా విలాసంలోని రహస్యం నాకింకా బోధపడలేదు.
అదే మహాకాళికాదేవి లీల. దాని రహస్యం తెలుసుకోవడం సులభం కాదు. కాళిక సలహాలోనే నాకు తగిన ఉపాయం కూడా ఉంది.
బెల్లం కొట్టిన రాయిలా నిలబడ్డావేం నారాయణ? ఏమైంది? మా దానగుణం చూసి అబ్బురు పడుతున్నావా? నువ్వు వరం కోరిన వెంటనే మేము ప్రసాదించాం కదా. ఇక రా, మాతో యుద్ధం చెయ్యి.
చేస్తాను. నీతో యుద్ధం చేయడమే కాదు, నిన్ను అంతం చేసి చూపిస్తాను.
రా, వధించు మా ఇద్దరిని. కానీ నీరు లేని ప్రదేశంలో మాత్రమే. ముందుగా వెళ్ళి నీరు లేని ప్రదేశాన్ని వెతుక్కో. మా అంతం గురించి తర్వాత ఆలోచించుకోవచ్చు.
అలాగే నేను మీ కోరికను తప్పక నెరవేరుస్తాను.
సోదర కైటభ, ఎవరూ సాధించలేని షరతు విధించాను కదా. అయినా ఈ విష్ణుమూర్తి ఆత్మవిశ్వాసానికి కారణం ఏమై ఉంటుంది? ఇంత చేసినా మనల్ని అంతం చేస్తామని శపథం చేస్తున్నాడేమిటి?
ఏమిటో నాకు కూడా అర్థం కాలేదు సోదరా.
शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाकारं गगनसदृशं मेघवर्णं शुभांगं लक्ष्मीकान्तं कमलनयनं योगिहृद्ध्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्।
తమరి విరాట్ రూపం దర్శించుకుని నేను ధన్యుణ్ణయ్యాను శ్రీమన్నారాయణ.
అసలు అసలు ఏం జరుగుతోంది? విష్ణువు తన ఆకారాన్ని ఆకాశమంతా ఎలా పెంచగలిగాడు?
అదే సోదరా, నాకు కూడా అర్థం కావడం లేదు. ఎందుకో గాని నేను ఆ విష్ణువుని పూర్తిగా చూడలేకపోతున్నాను.
మనల్ని చంపడం అసంభవం. అయినా నాకు భయం ఎందుకు కలుగుతోంది సోదరా?
సోదరా మధు, నాకు కూడా గుండెదడ పుడుతోంది. అందుకు కారణం విష్ణుమూర్తి విశ్వరూపం అయ్యుండొచ్చు.
మనం మన భయాన్ని తుడిచిపెట్టేయాలి. అప్పుడే మనం విజయం సాధించగలం. ఏయ్ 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 విష్ణుదేవా, ఏమనుకుంటున్నావు అసలు? నీ ఉద్దేశమేమిటి? మేము నీ భారీ రూపాన్ని చూసి భయపడతామనుకుంటున్నావా?
మమ్మల్ని మమ్మల్ని భయపెట్టి అంతం చేద్దామనే.
గుర్తుపెట్టుకో, నువ్వే అంగీకరించావు కదా. నీటిలో మమ్మల్ని వధించమని మాట ఇచ్చావు. అందువల్ల నువ్వు మమ్మల్ని అంతం చేసే అవకాశమే లేదు.
ఎందుకంటే ఇక్కడ ఎటు చూసినా నీళ్ళే ఉన్నాయి. ఒకవేళ నువ్వు నీ విశ్వరూపాన్ని చూపించి మమ్మల్ని భయపెట్టాలనుకుంటే భయపడం. మేము కూడా నీకంటే పెద్దగా మారగలం. ఇదిగో చూడు.
మీరు మీ ఆకారాన్ని ఎంత పెద్దదిగా చేస్తే అంత సులభంగా నేను మిమ్మల్ని అంతం చేయగలనని మరువకండి. ఒక్క మాట, మీకిచ్చిన వాగ్దానానికి మాత్రం భంగం కలుగనివ్వను. మిమ్మల్ని నేను వధిస్తాను, కానీ నీటిలో కాదు.
సోదర కైటభ, మనం ఎంత పెద్దయితే అంత సులభమవుతుందంటాడేంటి?
అందుకే సోదరా మధు, మనం ఇంతకంటే పెద్ద అవ్వకూడదు. తనకి ఏది సులభంగా జరగనివ్వకూడదనేగా మనం కోరుకునేది. అదీకాక తను విశాలంగా కూడా ఉన్నాడు. ఇలా వేళ్లాడదీయడం కాదు, ధైర్యం ఉంటే యుద్ధం చెయ్యి మాతో.
ఎందుకు మమ్మల్ని ఇలా ఆడుకుంటున్నావు? మమ్మల్ని వదిలిపెట్టు.
మీరిద్దరూ కలిసి దేవీ మహామాయ ఆజ్ఞలు పాటిస్తున్నారు కదూ. ఇప్పుడు నేను మన మహాకాళీమాత ఆజ్ఞను పాటించి చూపిస్తాను. మిమ్మల్ని వధించబోతున్నాను, కాని నీటిలో కాదు.
అసలు ఏం జరుగుతోంది? మాకు ఎందుకు ఈ శిక్ష?
ఇక మీరిద్దరూ అంతమవుతారు.
ఈ రాక్షసులతో పాటు వారి దురాగతాలను అంతం చేసినందుకు మీకు శతసహస్ర వందనాలు శ్రీమన్నారాయణ.
మాత, తమరే కదా మధు కైటబుల్ని ఉత్పన్నం చేసింది. వారిని అంతం చేయటానికి వారికి ప్రాణాలు పోయటం ఎందుకు?
భగవంతుడి ప్రతి కార్యం లోక కళ్యాణం కోసమే. అందులో ఒక మహత్తరమైన లక్ష్యం నిండి ఉంటుంది.